హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బ్రాండ్ ప్యాక్ వచ్చినాం. ఇందులో బట్టలు ఉంటాయి, చూద్దామని చూద్దాం. ఇందులో ఉన్న బట్టలు, దీంట్లో ఉన్న రేట్లు కానీ అదేవిధంగా బట్ట క్వాలిటీ కానీ ఏ విధంగా ఉందో చూద్దాం. ప్రస్తుతానికి మనం ఒక టీ షర్ట్ చూద్దాం, దాని కాస్ట్ ఏ విధంగా ఉందో. టీ షర్ట్ ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్. బ్రాండ్ ప్యాక్ అంటే ఇంత ఉండాలి కదా, చూద్దాం. ఈ షర్టు చాలా పాత షర్టులా ఉంది కదా, దీని కాస్ట్ చూద్దాం. త్రీ థౌజండ్ ఇంత రేటు, వన్ రూపీ తక్కువ త్రీ థౌజండ్. అసలు ఈ షర్ట్ ఎలా ఉంది? బ్రాండ్ ప్యాక్ అంటే ఇంత రేటు ఉండాలన్నా చాలా ఓవర్ రేటే కదా కదా ఓవర్ రేటే కదా. ఇక్కడ షూట్ ఉందో చూద్దాం, షూట్కి ఏ విధంగా ఉందో రేటు. టూ ఇది షూట్ వచ్చేసి two thousand three hundred, one rupee తక్కువ. చాలా రేటు ఉన్నాయి మేడం. ఈ ఫిక్స్డ్ రేటా డిస్కౌంట్ వస్తుంది? ఫిక్స్డ్ రేటా?
ఆఫర్ ఉంటుంది.
ఎంత ఉంటుంది
ఏది?
ఇప్పుడు ఈ షర్ట్ ఉంది కదా, ఎంత ఉంటుంది
Fifty percent.
అంటే దీనిపైన two thousand five six six hundred ఉంది,
Five hundred ఉంది కదా, సిక్స్ హండ్రెడ్ ఉంది, థర్టీన్ హండ్రెడ్కి వస్తుంది ఫిఫ్టీ పర్సెంట్.
Fifty percent. ఇంత పురాణ షర్ట్ లా ఉంది ఇది.
లేదు, చూస్తే కొన్ని అట్లనే ఉంటాయి, అంతా formal area.
Okay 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 thanks madam. ఇది ఫార్మర్ ఏరియా అంటారు, ఇది ఎంతో చూద్దాం. ఫార్మర్ ఏరియా ఇది three thousand sorry two thousand three two three hundred. దీని ఎంతకు వస్తుంది అంటే ట్వెల్వ్ హండ్రెడ్కి వస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయినా. ఏదున్నా చాలా రేటు. ప్యాంటు మాత్రం ట్వెల్వ్ హండ్రెడ్ అయితే తక్కువ రాదు. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పోయినా, ఆఫర్ పోయినా, ఆఫర్ మీద డిస్కౌంట్. కానీ ఏదేమైనా ఎక్కువ ఉంది రేటు, ఇంత ఉండకూడదు. మనం కుట్టించిన బట్టల కుడకంగా ఇంత రేటు కాదు. మనం మంచి క్లాత్ తీసుకొని కుట్టిస్తే ఉడకంగా ఇంత రేటు పడదు. సరే, ఇక్కడ కబోర్డ్లో ఉన్న షర్ట్స్ చూద్దాం. ఇటుకి ఏమన్నా తక్కువ ఉంటుందా? ఇటు మీద ఎంఆర్పి లేదే. ఎంఆర్పి ఎందుకు లేదు? ఉంది. మూడు వేల ఐదు వందలు, వన్ రూపీ తక్కువ. Three thousand, sorry four thousand three. అంటే ఈ షర్ట్ ఎంతకు వస్తుంది మనకంటే, దీని రేటు ఫోర్ థౌజండ్ కాబట్టి ఈ షర్ట్ వచ్చేది మనకి ఎంతకు వస్తుంది అంటే టూ థౌజండ్కి వస్తుంది. ఈ షర్ట్ టూ థౌజండ్ అంటే చాలా ఎక్కువ. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ మీ కొరకు పెడతా. Okay friends, bye.